హాయ్ అండి అందరికీ, welcome to Udayasri channel. మేమైతే విషాకపురి మేరీ మాత చర్చ్కి వచ్చామండి. అది ఎక్కడుందంటే వైజాగ్లో పాత పోస్ట్ ఆఫీస్ దగ్గర ఆ చర్చ్ ఉంది. ఈ మంత్ డిసెంబర్ ఎయిత్ ఆ తల్లి పండగ, ప్రతి ఒక్కరూ కూడా జాయిన్ అవ్వండి. బిఫోర్ నైన్ డేస్ నవీనాస్ జరుగుతాయి. మేము అందులో ఫోర్త్ డే జాయిన్ అయ్యామండి. మేము కిందన వెహికల్ పెట్టేసి మీదకైతే వచ్చేసాం. కొండ ఎక్కాలి, కొండ పైన ఉంటుంది చర్చ్. చూసారా ఫ్రెండ్స్, టాప్ నుంచి వ్యూ ఎంత బాగుందో. చాలా అప్ ఎక్కొచ్చాం మేమైతే. ఇక్కడ తలనీలాలు సమర్పించే ప్లేస్ కూడా ఉందండి. చాలామంది మొక్కుకున్న వాళ్ళు పిల్లలకి తలది తీస్తారు. నెక్స్ట్ చూసారా ఫ్రెండ్స్, వెలుగుదేవ రహస్యాలు, దుఃఖదేవ రహస్యాలు ఒక్కొక్కటి కూడా అలా జపమాలు చెప్పుకుంటూ అందరూ వెళ్తారండి చాలా భక్తితో. మేమైతే నడవాలనే కావాలనే వెహికల్ కిందన పెట్టేసి మేము పైకి నడుచుకుంటూ వెళ్ళాం. చూసారా ఫ్రెండ్స్, అది చర్చ్ వ్యూ. ఈ నైన్ డేస్ చాలామంది వస్తారండి. పండగ రోజైతే అసలు ఖాళీ ఉండదు, ఎందుకంటే ఆ తల్లి ప్రేయర్ అంత మహిమ కలది. చాలామంది వస్తారు. మేమైతే మా ఫ్యామిలీతో చర్చ్ లోపలికైతే వెళ్ళడానికి మేము రెడీ అయిపోయాము. చూసారా ఫ్రెండ్స్, చర్చ్లోకి అలా నడుచుకుంటూ వెళ్తున్నాం. నవీనాస్ కాబట్టి ఇలా ఈ ఈ ఖాళీ ఉంది. అస్సలు ఫెస్టివల్ రోజు అయితే అసలు ఈ దోమలు ఈగల్లా ఉంటారు. చూసారా ఫ్రెండ్స్, చర్చ్లో ఎంత బాగుందో, స్వర్గంలో ఉన్నట్టుంది కదండి. ఎంత బాగా డెకరేట్ చేశారు కదా. మనసుకైతే ఎంత హాయి అనిపించిందండి. చాలా రోజులు వన్ ఇయర్ అయిపోయింది మేము ఎవ్రీ ఇయర్ ఈ ఫెస్టివల్కి మేము జాయిన్ అవుతాం. బట్ సమ్ సిచ్యువేషన్స్ వల్ల మేము నవీనాకు వచ్చేసాము. చూసారా ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరూ కూడా చాలా సైలెంట్గా మోకాళ్ళు వేసుకొని చక్కగా ప్రేయర్ చేసుకుంటారండి. ఎంతో నమ్మకంతో ప్రేయర్ చేసుకుంటారు. చూసారా ఫ్రెండ్స్, జీసస్ స్టాచ్యూ. ఎంతో భక్తి విశ్వాసంతో ప్రార్థన చేసుకొని ఎన్నో కోరికలతో వస్తారండి. చూసారా ఫ్రెండ్స్, ఇది చర్చ్ బయట వ్యూ అండి. చర్చ్కి లెఫ్ట్ సైడ్ వెళ్తే బయట సైడు ఫాదర్స్ ఉండే రూమ్ ఉంటుందండి. మనం ఎప్పుడైనా ఫాదర్ ఫాదర్స్తో బ్లెస్ చేయించుకోవాలి అని అనుకుంటే మనం లోపలికి వెళ్ళొచ్చు, మాసెస్ రాయించుకోవచ్చు. చూసారా ఫ్రెండ్స్, ఇక్కడ నుంచి చూస్తుంటే పోర్ట్ యొక్క మెటీరియల్ కనిపిస్తుంది. ఆ ముడి సరుకులు చూసారా ఫ్రెండ్స్, ఎలా స్టోర్ చేసి ఉంచారో. చాలా బాగుంది కదండి. చాలా చాలా బాగా అనిపించింది మాకైతే.
చాలా బాగుంటుందండి వ్యూ. మేము అలా కిందకి దిగి వచ్చేసామండి. ఇక్కడైతే క్రిస్టమస్కి సంబంధించిన ఆల్ థింగ్స్ ఇక్కడ అమ్ముతున్నారు. దగ్గరలో క్రిస్మస్ ఉంది కదా, అన్నీ. మేమైతే బాలయేసు స్వరూపం తీసుకున్నామండి. థర్టీన్ హండ్రెడ్ పడింది బాలయేసు. ఇంకా జపమాల రోసరీస్ కొనుక్కున్నాం. అలా ఎవరికి కావాల్సిన వాళ్ళు అవి కొనుక్కుంటారు. చూసారా ఫ్రెండ్స్, గుడి తాలూకా ప్రతి ఒక్కటి కూడా ఫెస్టివల్స్లో జరిగేవి, నవీనాస్లో జరిగేవి అన్నీ కూడా వాళ్ళు ఫొటోస్ తీయించి ఎంత చక్కగా పెట్టారో. చాలా బాగా అనిపిస్తుందండి. ఎంత మనసుకు హాయిగా అనిపిస్తుందో అసలు. మాకైతే ఇక్కడి నుంచి వెళ్ళాలనిపించలేదు, అంత చక్కగా ప్రేయర్ అన్నీ చాలా బాగున్నాయి. టూ ఓ క్లాక్కి మాస్ కూడా మేము అటెండ్ అయ్యాము. ఎలా కన్స్ట్రక్షన్ అయింది, ఎప్పుడు కన్స్ట్రక్షన్ అయింది, ప్రతిదీ కూడా అక్కడ డీటెయిల్స్ ఉన్నాయండి. మర్చిపోవద్దండి, డిసెంబర్ ఎయిత్ పండగ ఉంది. ఎవరైనా సరే వెళ్ళాలనుకుంటే అందరూ వెళ్ళొచ్చు. ఆ తల్లి దీవెనలు అందరూ పొందొచ్చు. చూసారండి, ఒకప్పటికి ఇప్పటికి చాలా అయితే చాలా డెవలప్ చేసేసారండి. అప్పట్లా కాదు, ఇప్పుడు చాలా చాలా బాగుంది. అందరికీ కన్వీనియంట్గా ప్రతి ఒక్కటి కూడా అందరికీ అందుబాటులో ఉండేలాగా చాలా బాగా అరేంజ్ చేశారు అన్నీ కూడా. ఇయర్ టు ఇయర్ డెవలప్మెంట్ చాలా బాగుంటుంది. చూసారా ఫ్రెండ్స్, ఒకప్పటి ఫో ఫోటో ఇది. ఒకప్పుడు long long days back. Finally ఈ నవీనాస్ ఫెస్టివల్ మాసెస్ అన్నీ కూడా ఇక్కడే జరుగుతాయండి. ఎందుకంటే చర్చ్ అనేది కొద్దిగా స్పేస్ తక్కువ ఉంటుంది. సో నవీనాస్ కానీ ఎప్పుడైనా ఫెస్టివల్ మాసెస్ కానీ క్రిస్మస్, ఈస్టర్, గుడ్ ఫ్రైడే ఇటువంటివన్నీ కూడా ఇక్కడే జరుగుతాయి. ఎంత చక్కగా బిల్డ్ చేశారు కదండి. అందరికీ కూడా సదుపాయంగా, ఎటువంటి కొరత కూడా ఎవరికీ లేకుండా, ఎంతమంది వచ్చినా సరే మనస్ఫూర్తిగా కూర్చొని పూజని, మాస్ని ఆస్వాదించే ఫెసిలిటీస్ వీళ్ళు చాలా చాలా అయితే చేశారండి. జపమాల అయితే అవుతుందండి.
చూసారా ఫ్రెండ్స్, అందరూ రెడీ అవుతున్నారు. ఫాదర్స్ వస్తే ఇంకా మాస్ స్టార్ట్ అయిపోద్ది. కొత్తగా ఇయర్ కన్స్ట్రక్ట్ చేశారండి ఆ తల్లికి. చూసారా ఫ్రెండ్స్, చాలామంది మిల్క్ ప్యాకెట్స్ తెచ్చి ఆ తల్లిపై వేస్తున్నారు. ఎవరి నమ్మకం వాళ్ళది కదండి, ఎంత విశ్వాసంతో వాళ్ళ అలా చేస్తున్నారో అనిపించింది నాకైతే. ఇది గుడి అవుట్ సైడ్ వ్యూ అండి. చూసారా ఫ్రెండ్స్, ఇది టోటల్ చర్చ్. చాలా బాగుంటుందండి. మేమైతే ఫుడ్ కూడా తీసుకొని వెళ్ళి మేము పైనే తిన్నాం చక్కగా. మంచి ప్లేస్, కన్వీనియంట్గా ఎక్కడ కూర్చొని అయినా సరే ప్రశాంతంగా తినొచ్చు. చూసారా ఫ్రెండ్స్, మేమైతే చక్కగా ప్రేయర్ చేసుకొని రిటర్న్ అయితే అయిపోయామండి. మేమైతే ఫోర్ అవర్స్ దగ్గర స్పెండ్ చేసాం అక్కడ. చూసారా ఫ్రెండ్స్, ఆ షిప్ ఎంత బాగుందో. ఇక్కడ ఆల్ రిలీజియన్ టెంపుల్స్ ఉన్నాయండి. హిందూస్, ముస్లిమ్స్, చర్చ్ మూడు కూడా చాలా దగ్గర దగ్గరలో ఉన్నాయి. చూసారా ఫ్రెండ్స్, మేమైతే రిటర్న్ అయిపోతున్నాము. చాలా నీట్ అండ్ క్లీన్గా ఉంటుందండి. అసలు ఎక్కడ ఏ డిస్ట్రాక్షన్ అనిపించదు మైండ్కి. ఎంత పీస్ఫుల్గా ఎక్కడ కూర్చున్నా సరే ఎంత నీట్గా ఉంటుందంటే అంత నీట్గా ఉంటుందండి. అంత ఫెసిలిటీస్ చేస్తారండి. ఒక ఫెస్టివల్కనే కాదు, ఎప్పుడు కూడా ఆ దేవాలయం ఎప్పుడు కూడా అంత శుభ్రంగానే ఉంటుంది.